పెద్ద పెద్ద మామిడి చెట్లు, దాని కిందకైతే అలిసిపూత వేస్తున్నారు. నెక్స్ట్ లెవెల్ అద్భుతంగా ఉంది. వీడియో అయితే ఎండ్ దాకా చూడండి, నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. నేనైతే చూపిస్తాను అలిసిపూతని. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి అలిసిపూత అయితే. నిజంగా ఈ యొక్క అలిసిపూత చాలా పెద్ద గరువు దగ్గర వేసి ఉన్నారు. అలాగే ఆ కొండలు చూడండి, అలాగే మేఘాలు, ఇక్కడ ఉన్న వాతావరణం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము ఈ పూతనైతే. చూడండి, ఎక్సలెంట్ కదా నిజంగా. ఇటు సైడ్ అయితే చూడండి పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళి అయితే నేను చూపిస్తాను. చాలా బాగుంది. పలసగా అయితే వేసి ఉన్నారు అలిసిల్ని అయితే. చూడండి వీటి పూత ఎంత బాగుందో. వెళ్దాం. చూడండి అస్సలు ఎదగలేదు, అన్నీ పొట్టిగానే ఉన్నాయి. కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది పూత అయితే. ఎక్సలెంట్ కదా. ఇక్కడైతే చూడండి తేనెటీగలు అయితే చాలా వరకు అయితే ఇక్కడ వాలుతూ ఉన్నాయి. వావ్, నిజంగా సూపర్.